Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మనకు ఐకానిక్ టవర్ HOD towers 50 అంతస్తుల building దగ్గర వర్క్ జరుగుతుంది. ఏ విధంగా జరుగుతుందో కంప్లీట్గా చూద్దాం. అదేవిధంగా హైకోర్టు దగ్గర అయితే మీరు చూస్తున్నారు, హైకోర్టు అసెంబ్లీ దగ్గర కూడా వర్క్ అవుతాయి. AP secretary, AP HOD towers అన్నీ జరుగుతున్నాయి. ఈ వీడియో కంప్లీట్గా చూద్దాం ఏ విధంగా వర్క్ అయితే ఇప్పుడు జరుగుతుందో. ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇది HOD tower 3, 4 దగ్గర ఉన్న ఫ్రంట్ రోడ్ అనమాట. ఈ రోడ్ వచ్చి మనకు హైకోర్టుకు అయితే వెళ్తుంది. ఇది వచ్చి మనకు HOD tower 3, 4 దగ్గర ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు కదా, ఇది కూడా ఎలాంటి వారు నిర్మిస్తున్నారు, ఏపీ సెక్రటరీ అనమాట ఇది. సో ఇక్కడైతే మనకు వర్క్ అయితే చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇది భారీ ఐరన్స్ తీసుకెళ్తుంది క్రెయిన్ ఏపీ సెక్రటరీ బిల్డింగ్ అన్నమాట, అసెంబ్లీకి. ఇది వచ్చి మనకు హైకోర్టు పక్కనే ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ లోపల నుంచి ఏపీ సెక్రటరీ లోపలికి అయితే తీసుకెళ్తున్నారు. ఇవి ఏపీ సెక్రటరీ బిల్డింగ్లో కూడా వర్క్ శరవేగంగా జరుగుతుంది. ఇంత భారీ భారీ క్రెయిన్ యూజ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది HOD tower 5 అనమాట. మీరు ఇక్కడ చూస్తే మీరు బేస్మెంట్ లెవెల్ వర్క్ శరవేగంగా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ నుంచి చూడండి, టవర్ దగ్గర లోపల ఐరన్ రాడ్స్ అంతా కట్ అయిపోయింది, కట్ చేసినారు అనమాట. మొత్తం లోపల చూడండి ఇక్కడ ఎలా జరుగుతుందో. ఇది మూడో టవర్ అనమాట, ఎలాంటి వాళ్ళు నిర్మిస్తుంది. ఇది వచ్చి మనకి ఎన్సీసీ వాళ్ళు ఇక్కడ మొత్తం బేస్మెంట్ లెవెల్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ప్రజెంట్ మీరు చూడండి, అక్కడ అంతా కాంక్రీట్ వర్క్ అయితే జరుగుతుంది. మొత్తం ఫిల్లర్ ఫౌండేషన్ అయితే వేస్తున్నారు భారీ క్రెయిన్తో. ఇది టవర్ దగ్గర HOD tower. ఇది వచ్చి టవర్ మనకు 50 అంతస్తు బిల్డింగ్ అనమాట. సీఎం గారు ఉండబోయే ఈ టవర్లోనే దీంట్లో హెలిప్యాడ్ కూడా నిర్మిస్తున్నారు పైన. చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ టవరు. 50 అంతస్తులు. అన్ని టవర్ల కల్లా పెద్ద టవర్ వచ్చి ఇదే అనమాట, HOD tower. మిగతా టవర్స్ వచ్చి 48, 49 ఫ్లోర్స్ ఉంటే ఇది ఒకటే 50 అంతస్తు భవనం అనమాట. వీటిని సరికొత్త టెక్నాలజీ డయాగ్రిడ్ ఫామ్తో వీటిని అయితే నిర్మించబోతున్నారు. ఇది టవర్ 3 అనమాట, ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తుంది. ఆ రెండు టవర్స్ అనమాట, 3, 4. అక్కడ కూడా వర్క్ జరుగుతుంది చూడండి. ఇప్పుడే వెహికల్ కూడా లోపలికి వెళ్తుంది. ఇది కాంక్రీట్ తీసుకెళ్తుంది అన్నమాట లోపల. కొంచెం జూమ్ చేసి చూపిస్తా చూడండి. సో మనకు రాబోయే కొద్ది రోజులు ఇక్కడ ఫిల్లర్స్ అయితే మనం చూడొచ్చు, ఏ వర్క్ జరుగుతున్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మొత్తం ఫిల్లర్ వేసే కాంక్రీట్కి ఇక్కడ సిద్ధం చేసేసారనమాట. సో ఈ ఫిల్లర్ వర్క్ అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. అదేవిధంగా మనకు సైడ్ కూడా వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. బేస్మెంట్ వర్క్ కొంచెం వరకు కొంచెం పుంజుకునింది వేగం చాలా వరకు. ఇక్కడ డే బై డే ఇక్కడ మీరు చూడొచ్చు మార్పు అయితే వస్తుందన్నమాట.
ఇది వచ్చి ఏపీ హైకోర్టు. ఏపీ high court దగ్గర ముందర అయితే ఇక్కడ కొన్ని నిర్మాణాలు చేస్తున్నారు. ఎందుకంటే ఏపీ కోర్టుకు నిర్మాణానికి కావాల్సిన కొన్ని సామాగ్రి అయితే ఇక్కడ తయారు చేయబోతున్న సమాచారం అయితే ఉంది. అందుకోసం ఇక్కడ కొన్ని నిర్మాణాలు అయితే చేపడుతున్నారు ఏపీ హైకోర్టు ముందరే అనమాట. మీరు అక్కడ ఫౌండేషన్ వేసిన శిలాఫలకం కూడా చూడొచ్చు. ఇక్కడ మొత్తం పిల్లర్ అన్ని వేశారు, మొత్తం ఐరన్స్ తెచ్చారు కదా, వాటితో వీటిని నిర్మిస్తున్నారు. ఇక్కడ వర్క్ కూడా చాలామంది చేస్తున్నారు. ప్రజెంట్ సిచ్యువేషను మీకు క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఎదురుగా బ్యాక్ సైడ్ చూడండి, అదే అండి భారీ ఐరన్స్ అవి నిలబెడుతున్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి. మనకు 2-3 రోజుల్లో మళ్ళీ ఇక్కడ నిర్మాణాలు చూడొచ్చు అనమాట. అవి ఇక్కడ లోపల చూడండి, బేస్మెంట్ లెవెల్ అక్కడ వర్క్ అయితే జరుగుతుంది. అది ఏపీ హైకోర్టు అనమాట. ఈ టెంపరీ హైకోర్టు దీని వెనకే ఉంటుంది. అక్కడ చాలామంది వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ జేసీబీ అవన్నీ ఉన్నచ్చు, జూమ్ చేసి చూపిస్తున్నారు కొంచెం లాంగ్లో. వీటి నిర్మాణాలు ముందర వీటి చేస్తున్నారు. ఇక్కడ సర్వే కూడా చేస్తున్నారు చూడండి కొంతమంది. శిలాఫలకం కూడా కనిపిస్తుంది. సో ఎప్పుడైతే గవర్నమెంట్ కొత్తగా వచ్చినప్పుడు ఇటు శిలాఫలకం వేశారనమాట ఏపీ హైకోర్టు అని. అది స్టిల్ అక్కడ కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. దీని ముందర మొత్తం చదువు చేసేసారు. ఇక్కడ వర్క్ అయితే చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. ఏపీ హైకోర్టు వచ్చి మనకు ఎన్సీసీ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది చాలా అద్భుతంగా నిర్మించబోతున్నారు, వెరీ కొత్త టెక్నాలజీ అనమాట. ఇది కోర్ క్యాపిటల్ ఇదంతా మొత్తము. రాబోయే 3 సంవత్సరాల్లో మన గవర్నమెంట్ ఇది కంప్లీట్ చేయబోతాం అంటున్నారు. సో దాదాపు ఇది 3 సంవత్సరాల్లో కన్నా ముందే మనం అద్భుతంగా ఇవి నిర్మాణాలు చూడబోతాం. రాబోయే 1.5 సంవత్సరం కల్లా మనం ఒక ఈ కోర్ క్యాపిటల్ అంతా ఒక స్ట్రక్చర్ అయితే మనం రాబోతుంది అనమాట. అలా వేగంగా అయితే వర్క్ అయితే చేస్తున్నారు. చాలా లోతులో అనమాట ఇది వాళ్ళు బేస్మెంట్ లెవెల్ నుండి అయితే చేస్తున్నారు. చాలా ఫౌండేషన్ గట్టిగా ఉండాలని చెప్పి నిర్మాణాలు. లాస్ట్ ఇయర్ ఇక్కడ చూస్తే మనకు వాటర్ అనేది, సో ఈ టయానికి మొత్తం బేస్మెంట్ వర్క్ అయితే జరిగిపోయినాయి, మొత్తం జరుగుతున్నాయి. సో Amaravati ఐకానిక్ టవర్స్ దగ్గర పనులు అయితే ఊపందుకున్నాయన్నమాట. వీళ్ళు సర్వే చేస్తున్నారు ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం. ఇది భారీ స్థాయి స్థలం అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ సైడు. అక్కడి నుంచి బేస్మెంట్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి వేసుకుంటూ వస్తున్నారు అనమాట ఒక సైడ్ నుంచి.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మరొక వీడియోలో మీకు ఏ విధంగా జరుగుతుందో ప్రోగ్రెస్ అప్డేట్ అనేది ఇస్తూ ఉంటున్నాను.